Pullampeta అటవీ ప్రాంతం అనంతసముద్రం బోటుమీదపల్లిలో పోలీసులు దాడులు నిర్వహించి పదహైదు ఎర్రచందనం దుంగలు స్వాధీనం చేసుకుని ఐదుగురిని అరెస్టు చేసినట్లు రాజంపేట డిఎస్పి ఎన్ సుధాకర్ బాబు మీడియా సమావేశంలో వెల్లడించారు.
ఈ దినం annamayya జిల్లా ఎస్పీ గారైన శ్రీ వి విద్యాసాగర్ నాయుడు గారి యొక్క ఆదేశాలు మరియు మా ఇన్స్పెక్టర్ అయిన రాజంపేట రూరల్ బి రమణ, ఎస్ఐలు నందలూరు, పుల్లంపేట అంతా కలిసి టాస్క్ ఫోర్స్ ఎస్ఐతో కూడా కలిసి ఈ దినము బోటు మీద గ్రామం దగ్గర ఉన్న ఊరు గట్టు వద్ద ఐదు మంది ముద్దాయిలు, వీళ్ళు వచ్చి పేర్లు వచ్చి సాలవ గంగయ్య, అక్కుర్తి నరసింహులు, వీళ్ళిద్దరు కూడా బోటు మీద పల్లి వాళ్ళు. అక్కుర్తి నరసింహులు, బోటు సుబ్బరాయుడు బోయినపల్లి గ్రామము, సల్లా వెంకటస్వామి వచ్చి శ్రీరామనగర్ కడప, నక్క చిన్న వెంకట సుబ్బయ్య అనే అతను నాగసానిపల్లి గ్రామము, కాజీపేట మండలం. వీళ్ళ ఐదు మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర సుమారు పదహైదు రెడ్ శాండల్ దుంగలు ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళ దగ్గర రెండు బైకులు ఉన్నాయి. ఇవన్నీ కూడా దాని బరువు పదహైదు దుంగల బరువు మూడు వందల ఎనిమిది కేజీలు. దీని విలువ సుమారు నాలుగు వేల ముప్పై ఒక్క నాలుగు లక్షల ముప్పై ముప్పై ఒక్క వేలు కలిగినవన్నీ స్వాధీనం చేసుకోవడం అనేది, వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది, వాళ్ళు ఈరోజు జ్యుడిషియల్ కస్టడీ నిమిత్తము కోర్టు కోర్టు వద్ద హాజరుపరుస్తున్నామండి.